medaram jatara సమీపిస్తున్న వేళ భక్తులు ఇప్పటి నుంచే medaram బాట పట్టారు. medaram sammakka saralamma జాతరలో ఆ వనదేవతల దర్శనానికి బెల్లాన్ని బంగారంగా కొలిచి ఆ అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు భక్తులు. కోరిన కోర్కెలు తీర్చే ఆ దేవతలకు నిలువెత్తు బంగారాన్ని గద్దెల వద్ద సమర్పిస్తారు. medaram జాతరకు భక్తులు నెల రోజుల నుంచే దర్శించుకోవడంతో బెల్లం వ్యాపారులకు గిరాకీ పెరిగింది. ప్రతిరోజు 20 క్వింటాళ్ల నుంచి 30 క్వింటాళ్ల వరకు వ్యాపారం జరుగుతోందని వ్యాపారులు చెబుతున్నారు.
medaram వెళ్ళడానికి సమ్మక్క సారక్క దర్శనం కోసం వెళ్ళే భక్తులు వారి యొక్క మొక్కులు తీర్చుకోవడానికి ఎత్తు బంగారం కోసం గత 2 నెలల నుండే స్టార్ట్ అయింది. ఈసారి వ్యాపారస్తులు కాంటా పెట్టి ఎత్తు బెల్లాలను జోకడం జరుగుతుంది. ఈసారి గత జాతర కంటే ఈసారి 2 నెలల ముందుగానే భక్తులు వారి యొక్క మొక్కులను చెల్లించడం కోసం వెళ్ళడం జరుగుతుంది. మాకు ఈసారి వ్యాపారం బాగానే ఉంది.
జాతర సమయంలో మహారాష్ట్రలోని పూణేతో పాటు నాందేడ్ నుంచి బెల్లం దిగుమతి చేసుకుంటారు వ్యాపారులు. ఇప్పటి నుంచే భక్తులు అధిక సంఖ్యలో medaram వెళుతుండడం వల్ల బెల్లానికి డిమాండ్ పెరగడంతో గతంతో పోలిస్తే బెల్లం ధర కూడా పెరిగింది. medaram jatara సందర్భంగా వ్యాపారం బాగా నడుస్తుందని వ్యాపారులు చెబుతున్నారు.
తెలంగాణలో అతిపెద్ద జాతర medaram sammakka saralamma జాతర. మనకు వచ్చే జాతరకు వివిధ రాష్ట్రాల నుంచి, పక్క రాష్ట్రాల నుండి కూడా చాలామంది పబ్లిక్ ప్రతి సంవత్సరం 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేసి ఉంటారు. వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చడం కోసం ఎత్తు బంగారాలు సమర్పించుకుంటారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా అని తల్లి మమ్మల్ని కాపాడుకో అని చెప్పేసి బంగారంతో మొక్కులు మొక్కుంటారు. బంగారం అనగా బెల్లము. వారి నిలువెత్తు బంగారం, వాళ్ళకి ఎంత వెయిట్ ఉంటే అంత బంగారం తీసుకొని ఆ గద్దెల కాడికి వెళ్ళి సమ్మక్క సారక్క తల్లులకు సమర్పించుకుంటారు. మన తెలంగాణ రాష్ట్రంలో బెల్లం లేకున్నా కానీ వేరే వేరే జిల్లాల నుంచి, కామారెడ్డి కానివ్వండి, అటు అనకాపల్లి కానివ్వండి, ఆంధ్ర నుంచి కానివ్వండి, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి కూడా మనకు దిగుమతి అవుతుంది వేరే రాష్ట్రాల నుంచి కూడా. దాని ప్రకారంగా మేము కూడా ఇక్కడ వాళ్ళ కోరికలు తీర్చడం కోసం వ్యాపారస్తులము చాలామంది బయట కాంటాలు పెట్టి వాళ్ళ వారి ఎత్తు బంగారాలు, నిలువెత్తు బంగారాలు జోక్కుంటాము. వాళ్ళు తీసుకొని పోయి సమర్పించుకుంటారు. బంగారం అంటే వాళ్ళకు చాలా ప్రీతి సమ్మక్క సారలమ్మకు.
ప్రస్తుతం బెల్లం షాపులన్నీ భక్తుల రద్దీతో సందడిగా మారాయి.
ఇల్లందు నుంచి వస్తున్నాము. మా కోరిన కోరికలు నెరవేరాయని వచ్చి మొక్కు తీర్చుకోవడానికి, నిలువెత్తు బంగారం ఇవ్వడానికని సమ్మక్క సారక్క దర్శనానికి వచ్చాము.
ఛత్తీస్గఢ్ నివాసిని, రాయపూర్ నుంచి వచ్చాను. నేను గత 20 సంవత్సరాలుగా నేను దర్శించుకున్నాను. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయండి. నాకు ఎప్పుడు ఉద్యోగం ఇబ్బంది ఉన్నా ఉద్యోగం వచ్చింది. ఇప్పుడు నేను మంచి పొజిషన్లోనే ఉన్నాను. అందుకే బంగారం ఇవ్వడానికి వచ్చానండి.